గ్రహణం కనువిందు చేసింది. గ్రహణం సమయంలో చంద్రుడు అరుణ వర్ణం దాల్చాడు. ప్రపంచంలోని దాదాపు 85% మందికి గ్రహణం కనిపించింది. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాల్లో సంపూర్ణంగా కనిపించగా ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది. భారత్లో ఆదివారం రాత్రి 9:56 ప్రారంభమై అర్ధరాత్రి 2:25 దాటాక గ్రహణం పూర్తిగా వీడింది. రాత్రి 11 గంటల నుంచి అర్ధరాత్రి 12:23 మధ్య సంపూర్ణ గ్రహణం కనిపించింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉన్నాడు. విజ్ఞాన పరిశోధకులు, శాస్త్రవేత్తలు, ఔత్సాహికులు, సామాన్య ప్రజలు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఆసక్తిగా వీక్షించారు. ఖగోళ అద్భుతాన్ని తమ కెమెరాల్లో బంధిస్తూ ఆనందించారు. ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, చెన్నై, తిరువనంతపురం, జైపూర్, హైదరాబాద్, విజయవాడ వంటి నగరాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో చంద్రగ్రహణాన్ని తిలకించారు. గ్రహణం సమయంలో దేశంలోని ప్రధాన ఆలయాలు తలుపులు మూసివేశారు. అన్ని రకాల దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు చేశారు. సంప్రోక్షణ అనంతరం మళ్లీ దర్శనాలకు అవకాశం కల్పిస్తున్నారు. 2022లో చివరిసారిగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది.